నెల్లూరు జిల్లా ఏఎస్పేటలో ముస్లింలు నిరసన చేపట్టారు వక్పు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీలు పాల్గొన్నాయి స్థానిక దర్గా సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు గత కొన్ని రోజుల ముందు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వక్ బోర్డు చట్ట సవరణ తీసుకొచ్చిందో ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం రాజ్యాంగంలో ఏదైతే మత స్వేచ్ఛ హక్కు ఉందో ఆ హక్కుల్ని హరిస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకువస్తే ఈ రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం దీనికి మద్దతు ఇవ్వడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం ఎందుకంటే ఇది కేవలం ఒక మతానికి సంబంధించి కాదు ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడి హక్కు కూడా ఇది రాజ్యాంగం అంటే ఏ ఒక ముస్లిం దో ఒక క్రిస్టియన్ దో ఈ హిందువుదో కాదు రాజ్యాంగం అంటే భారతీయులది భారత రాజ్యాంగంపై నిర్మితమైన ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మైనారిటీల్ని దేశ ప్రజల్ని మోసం చేశాయి ఈ మోసానికి నైవంచనగా మరలా రాష్ట్ర ప్రభుత్వం కూడా మోసం చేయడం జరిగింది దీనిని ఖచ్చితంగా సమాజంలో ఉన్న ప్రతి పౌరుడి కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది ఇందులో ఇరవై ఐదు సంవత్సరాలు గాని కనీసం ముస్లింలు కాకపోతే మన దర్గాకి ఏదన్నా ఇవ్వాలన్నా గానీ మసీదుకి ఏదైనా ఇవ్వాలన్నా గానీ ఇచ్చేదానికి హక్కు లేదంట ఎవడ బసత్తిస్తున్నారనేది మేము ప్రశ్నిస్తున్నాం నా డబ్బు నా ఆస్తి నా హక్కుని నేను ఈరోజు తీసుకొచ్చి ఒక దర్గాకో మసీదుకో ఇవ్వాలంటే మీరు చట్టం చేయాలా దాన్ని మీరు చేసిన చట్టం కూడా రాజ్యాంగానికి లోబడి ఏమైనా ఉందా రాజ్యాంగ హక్కుల్ని తొంగులో దొక్కి ఈ రోజు మీరు హక్కుల్ని కాల రాస్తూ చట్టం చేశారు ఈ చట్టాన్ని ఖచ్చితంగా ప్రతి భారతీయుడు కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది ఈ రోజు ముస్లింలకి వక్ బోర్డు చట్టం అన్నారు రేపు క్రిస్టియన్స్ కి చట్టం చేయకుండా ఉండరు హిందువుల గురించి కూడా చట్టాలు చేయకుండా ఉండరు వీటిలన్నింటినీ కూడా ఖండించాలంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే చట్టాలు చేస్తున్నారో వాటిని ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది అందులో భాగంగానే ఈరోజు ఏఎస్పేటలో లో ప్రతి సోదరుడు కూడా కలిసి ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేకంగా రెండు వేల ఇరవై ఐదు ఒక చట్ట సవరణకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేయడం జరిగింది ఎంఆర్ఓ కూడా వింత పత్రం ఇవ్వడం జరిగింది ఇది ఇక్కడతోనే ఆగదు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎంత దూరమైనా ఇల్లి ఏదైతే గతంలో రైతులు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వాళ్ళు రాజ్యాంగానికి స్పూర్తిగా లౌకిక రాజ్యాంగానికి స్పూర్తిగా వాళ్ళు వెళ్లి వాళ్ళ హక్కుల్ని సాధించుకొని చట్ట సవరణలు ఏదైతే వాళ్ళు వెనక్కి తీయించుకున్నారో అదే స్ఫూర్తితో మేము కూడా ఈ రోజు ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు గత కొన్ని రోజుల ముందు